సారం పర్వణి పర్వణి మహాభారతం పర్వ పర్వానికి రసవత్తరం అని చెప్పారు పెద్దలు. ప్రతి పర్వ రసోదయం అన్నారు. ప్రతి పర్వానికి రసోదయం, రసావిర్భావం. అందులో మరీ రెండు పర్వాలు సర్వసమర్థమైనటువంటి పర్వాలు. వెనక భారతం మన దేశంలో ప్రవచనం చెయ్యటం చాలా తక్కువ. భారతం చెప్పిన వాళ్ళు తక్కువ. భాగవతం చెప్పేవాళ్ళు, రామాయణం చెప్పేవాళ్ళు. భారతం చెప్పాలంటే ఒకవేళ తెలుగు భారతం చెప్పేవాళ్ళు అక్కడక్కడ పల్లెటూర్లలో పట్టణాల్లో చెప్పినా తెలుగు భారతం వరకే ప్రచారం. అందుకే మూలానికి విరుద్ధమైన చాలా ప్రచారాలు వచ్చినాయి. ఒకే సమయంలో పుట్టిన వాళ్ళు హిడింబాసురుడు, బకాసురుడు, కీచకుడు, దుర్యోధనుడు, భీముడు, వీళ్ళంతా ఒకే సమయంలో పుట్టారట. అందువల్ల ఇందులో ఒకడి చేత ఎవరైతే చంపబడతారో వాడి చేతే అందరూ చంపబడతారు. ఈ దేశంలో ప్రపంచంలో ఒకే క్షణంలో పుట్టే వాళ్ళు కోట్ల మంది ఉంటారు, లక్షలు కాదు. ఒకడు కుచేలుడవుతాడు, వాడు కుబేరుడవుతాడు, ఒకడు నవాబు అవుతాడు, వాడు ఫకీర్ అవుతాడు. వీడిని ఒకడోడు చంపుకుంటారా? మెటర్నీ హాస్పిటల్కి వెళ్ళి లేటు సమయం పెట్టుకుంటే చాలా సమయాల్లో అందరూ పుట్టిన వాళ్ళు ఉంటారు. ఒకే హాస్పిటల్లో 4 రూముల్లో, లేబర్ రూముల్లో 4 కాన్పులు అవుతూ ఉంటాయి. ఎక్కడ ఇది ఏ కథ, ఎక్కడుంది, దీనికి రీజన్ ఏమిటి? మూలం అనేది ప్రచారం జరక్క ఇతర గ్రంథాల మీద ప్రచారం జరగటంలో వచ్చినటువంటి పెద్ద అనర్థం ఇది. ఒకవేళ తెలుగు చెప్పినా రెండే పర్వాలు చెప్పేవారు, విరాటం, ఉద్యోగం. ఇతర పర్వాలకు అంత ప్రాముఖ్యత లేదు.
నిజంగా ఈ రెండు పర్వాలు చాలా గొప్పవి. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం. నరుడు యొక్క మహావైభవం చెప్పిందే విరాట పర్వం. నారాయణుని యొక్క విలాసమంతా చూపించినది సాకల్యంగా ఉద్యోగ పర్వం. అందుకే మనకు కరువు కాటకాలు వచ్చి దుర్భిక్ష వచ్చినప్పుడు విరాట పర్వం చెప్పించమని పెద్దలు అంటారు. నేను మొత్తుకుంటూ ఉంటా మా పంచాంగ శ్రవణంలో. ఏదో అప్పుడప్పుడు ఈ ఏడు కొన్ని విరాట పర్వాలు జరిగినాయి కొన్ని చోట్ల, కొన్ని ఊళ్ళల్లో. విరాట పర్వం చెబితే తిరుపతిలో నేను పనిచేస్తున్నప్పుడు మహాక్షామం, కపిల్తీర్థంలో నీళ్ళు లేవు, ఆకాశగంగలో లేవు. ఇక వారం రోజులు కనుక వర్ష నీళ్ళు లేకపోతే అసలు యాత్రికుల్ని బంద్ చేయాలనే స్థితి వచ్చింది. అప్పుడు మా జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పరమాచార్యుల వారి దగ్గరికి వెళ్ళారు కంచి. వారిని వెళ్ళి ప్రార్థిస్తే వారు చెప్పారు, మీ దగ్గరే ఉన్నాడయా చంద్రశేఖర శాస్త్రి, ఆయన చేత విరాటపురం చెప్పించండి, అన్నీ పోతాయన్నారు. సరే, నాకు ఆర్డర్ వేశారు డిప్యూటేషన్. విరాట పర్వం చెబితే విపరీతమైన వర్షం. అది మొదలు ఏటా విరాట పర్వం పెట్టేవాడు. చివరి చివరికి ఎట్టా వచ్చి నువ్వు విరాట పర్వం చెప్పొద్దయ్యా, మిగతా ఏమన్నా చెప్పు, వర్షాలు ఎక్కువైపోతున్నాయి అనే స్థితికి వచ్చింది. నాది కాదది, విరాట పర్వంలో ప్రభావం. అర్జున ఫాల్గుణో జిష్ణు కిరీటీ శ్వేతవాహన భీభత్సురు విజయ కృష్ణ సవ్యసాచీ ధనంజయ అని అర్జున రూపమైన నరుని యొక్క యశస్సు, విక్రమం, ప్రభావం మనం వర్ణిస్తే ఇంద్రుడికి ఆనందమై మేఘాలొచ్చి వర్షాలు కురుస్తాయి. ఈ శ్లోకం ఎప్పుడు చదువుకుంటారు? పెద్ద వర్షాలు పడుతున్నప్పుడు పిడుగులు నెత్తిన పడతాయేమోనని ఈ శ్లోకం చదువుకోమన్నారు మన పెద్దవాళ్ళు. ఇక ఉద్యోగ పర్వం సగుణ నిర్గుణ పరమాత్మ స్వరూపాన్ని, బ్రహ్మపర పరతత్వాన్ని చక్కగా నిరూపించారు. సగుణ నిర్గుణం వేదాంత శాస్త్రం భారతంలో ఉన్నట్టుగా ఏ గ్రంథంలో లేదు. ఉద్యోగ పర్వంలోనే సనత్సుజాతీయం ఉన్నది, దానికే శంకర భగవత్పాదులు భాష్యం రాశారు. అంత ప్రామాణిక గ్రంథం. సమస్తమైనటువంటి రసస్ఫూర్తి చెప్పడం ఏం చెప్పాలి? భారతే సారముద్యోగ, భారతంలో ఎసెన్స్ ఉద్యోగం అన్నారు, సారం. భారతంలో ఆ కృష్ణతత్వం, కృష్ణలీల, కృష్ణ వైభవం అద్భుతంగా చూపించారు.